తిరుపతయ్యసలహాలు. రుద్రవరం అనే గ్రామంలో ఉండే తిరుపతయ్య డబ్బు బాగా సంపాదించాడు. కానీ అతడిలో ఉపకార గుణం లేదు. తన సాయం కోసం వచ్చిన వాళ్లకు నష్టం కలిగించే సలహాలివ్వడం ఆయనకు సరదా. ఒకసారి తిరుపతయ్య పొరుగున ఉండే చలపతికి పెద్ద జబ్బు చేసింది. వైద్యుడు వచ్చి చూసి, కృష్ణ తులసి ఆకు పసరు వేస్తే ఈ జబ్బు తగ్గిపోతుంది. కానీ ఈ గ్రామంలో తిరుపతయ్య పెరట్లో తప్ప కృష్ణ తులసి వేరే ఎక్కడా లేదు అన్నాడు. చలపతి కొడుకు వెంటనే తిరుపతయ్య ఇంటికి వెళ్ళి ఆయనకు విషయం చెప్పాడు. ఆయన వెంటనే, కృష్ణ తులసి ఆకులు కోయడం మహాపాపం. నా ఇంట్లో ఏ పాపము జరగటానికి వీల్లేదు. ఈ గ్రామంలో శెట్టి దుకాణంలో నీకు కృష్ణ తులసి విత్తనాలు దొరుకుతాయి. అవి తెచ్చుకుని మీ ఇంట్లో పాతుకోండి. మొక్కలు మొలవగానే వైద్యం చేసుకోండి అని చెప్పాడు. చలపతి కొడుకు ఉసూరుమంటూ అక్కడి నుంచి బయలుదేరి ఎదురుపడిన ప్రతి ఒక్కరిని కృష్ణ తులసి గురించి అడగసాగాడు. అప్పుడు అతనికి బైరాగి ఒకడు ఎదురుపడి విషయం తెలుసుకుని, తిరుపతయ్య నీకు మంచి సలహా ఇచ్చాడు, వెళ్ళి ఆయన చెప్పిన ప్రకారమే చెయ్యి అన్నాడు. బైరాగి ముఖంలో తేజస్సు చూసి చలపతి కొడుకు మరేమీ అనలేక శెట్టి దుకాణానికి వెళ్ళి గింజలు తెచ్చుకుని పెరట్లో పాతగానే వెంటనే మొక్కలు మొలిచి వాటిలో ఒకటి పెద్దదై మహావృక్షంగా మారిపోయింది. ఆ చెట్టు ఆకుల పసరుతో చలపతి జబ్బు త్వరలో మటుమాయమైపోయింది. ఆ తర్వాత బైరాగి చలపతిని కలుసుకుని, తిరుపతయ్య సలహా వల్లనే నీ జబ్బు నయమయ్యింది. నువ్వు వెళ్ళి తిరుపతయ్యకు కృతజ్ఞతలు చెప్పుకో. తిరుపతయ్య సలహాలు చాలా గొప్పవి కాబట్టి నువ్వు జీవితంలో బాగుపడే ఉపాయం చెప్పమని అడుగు అని చెప్పాడు. చలపతి బైరాగి చెప్పినట్లే చేశాడు. తిరుపతయ్య అంతా విని వాడితో, నీ ఇంట్లో ఉన్న డబ్బంతా మూటకట్టి పెరట్లో పాతిపెట్టు. అక్కడొక చెట్టు మొలిచి నీకు డబ్బు కాసి పెడుతుంది అన్నాడు. చలపతి తిరిగి వచ్చి జరిగింది చెప్పి, ఆ తిరుపతయ్య పరమ నీచుడని మరొకసారి రుజువు చేసుకున్నాడు. నా డబ్బంతా నేలపాలు చేయాలని వాడి కోరిక అన్నాడు. బైరాగి నవ్వి, నీకింకా ఆ సలహాల గొప్పతనం అర్థం కాక అలా అంటున్నావు. నా మాట నమ్ము, తిరుపతయ్య చెప్పినట్లే చెయ్యి అన్నాడు. చలపతి అలాగే చేశాడు. రాత్రికి రాత్రి వాళ్ళింటి పెరట్లో ఒక పెద్ద చెట్టు మొలిచి కొమ్మ కొమ్మకు బోలెడు డబ్బులు కాసింది. బైరాగి చలపతితో, చెట్టుకున్న డబ్బులన్నీ కోసుకుని కలకాలం సుఖంగా జీవించు. రేపటికల్లా ఈ చెట్టు కృష్ణ తులసి రెండూ మాయమవుతాయి అని చెప్పాడు. చలపతి బైరాగికి సాష్టాంగపడి, స్వామి, ఇదంతా మీ మహిమ వల్ల జరిగింది. మీరు పరమనీచుడైన తిరుపతయ్యకు లేని గొప్పతనం అంటగడుతున్నారు. కారణం నాకు తెలియడం లేదు అన్నాడు. తిరుపతయ్యను నువ్వు అపార్థం చేసుకున్నావు. అతడు మహాపుణ్యాత్ముడు అని చెప్పి బైరాగి వెళ్ళిపోయాడు. ఆ మాటలకు ఆశ్చర్యపడినా తిరుపతయ్య గురించి తనకెందుకులే అనుకుని చలపతి చెట్టు కాసిన డబ్బంతా కోసుకుని సుఖంగా రోజులు గడపసాగాడు. స్వతహాగా మంచివాడు కావటం వల్ల చలపతి పది మందికి చేతనైనంత సాయం కూడా చేసేవాడు.
రోజులు గడుస్తున్నాయి. ఒక రోజున నారప్ప అనేవాడు చలపతి వద్దకు వచ్చి, సమయానికి పుణ్యాత్ముడు తిరుపతయ్య గ్రామంలో లేక నిన్ను అడగాల్సి వచ్చింది. నాకు పది వరహాలు అప్పు కావాలి అన్నాడు. చలపతి ఆశ్చర్యపడి, నీకు డబ్బు కావాలని సూటిగా అడిగితే నేనివ్వనా? మధ్య నీచుడు లోభి అయిన తిరుపతయ్యను గురించి గొప్పగా చెబుతావేం అన్నాడు. నారప్ప చిరాకుపడి, ఎంతకాలం నిన్ను మంచివాడు అనుకున్నాను. అడిగిన వెంటనే ఎందుకు అని అడగకుండా వెంటనే డబ్బిచ్చి సాయపడే మంచివాడు తిరుపతయ్యను ఆడిపోసుకోవడం నీకు తగదు అన్నాడు. చలపతి మారు మాట్లాడకుండా వాడికి డబ్బిచ్చి పంపి గ్రామంలో వాకబు చేయగా తిరుపతయ్య గ్రామంలో మంచి పేరు సంపాదించుకున్నట్లు తెలిసింది. అప్పుడు అతని మనసుకెంతో బాధ కలిగి, అందరితోనూ మంచిగా ఉండే తిరుపతయ్య నాతోనే చెడ్డగా ఉన్నాడంటే నాలోనే ఏదో లోపముండి ఉండాలి, లేదా ఉపకార బుద్ధితోనే తిరుపతయ్య నాకు మంచి సలహాలిచ్చి ఉండాలి, నేనే అపార్థం చేసుకున్నానేమో అనుకున్నాడు. మర్నాడు తిరుపతయ్య ఊరు నుంచి తిరిగి రాగానే చలపతి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన కలుసుకుని, బైరాగి నీ సలహా గురించి పొగిడితే నమ్మక జరిగినదంతా ఆయన మహిమ అనుకున్నాను. అయినా ఇప్పుడు నాకు అసలు విషయం తెలిసింది. నిన్ను అపార్థం చేసుకున్నందుకు క్షమించు అంటూ జరిగినదంతా వివరంగా చెప్పాడు. తిరుపతయ్య అంతా విని, ఇదంతా ఆ బైరాగి మూలానే జరిగింది. మళ్ళీ ఆయన కనబడితే నాకు వచ్చి చెప్పు. ఆయన ఈ గ్రామం వచ్చి వెళ్ళినప్పటి నుంచి నా సలహాలు అందరికీ ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటున్నాయి. సలహాల కంటే అడిగిందిచ్చి సాయపడితేనే వాళ్లకు తక్కువ లాభం వస్తోంది. అందుకని నేను కొంతకాలంగా వచ్చిన వాళ్లకు సలహాలివ్వడం మానేశాను. బైరాగి మళ్ళీ వచ్చి పరిష్కారం చెప్పేదాకా నా బ్రతుకిలాగే ఏడ్చక తప్పదు అంటూ నిట్టూర్చాడు. ఎదుటివారికి తక్కువ లాభాలు రావాలన్న అసూయ కొద్దీ తిరుపతయ్య తనకున్నది కూడా పోగొట్టుకునేందుకు సిద్ధపడ్డాడు తప్ప తనకేమీ ఖర్చు కాకపోయినా మంచి సలహాలిచ్చి వాళ్లకు ఎక్కువ లాభం రానివ్వడు. తిరుపతయ్య కుచ్చిత బుద్ధి ఎరిగిన బైరాగి అతనికి తిరుగులేని శిక్ష విధించాడని గ్రహించి తేలికపడిన మనసుతో ఇంటి ముఖం పట్టాడు చలపతి. కథ సమాప్తం. బ్రహ్మరాక్షసి. ఒక గ్రామంలో పరమ కిరాతకుడైన జమీందారు ఒకడు ఉండేవాడు. ఆ గ్రామానికి సమీపంలో ఒక అడవి ఉండేది. ఆ అడవి గుండా ప్రయాణించే వారిని జమీందారు తన మనుషుల చేత చంపించి వాళ్ళ సొత్తు కాజేస్తూ ఉండేవాడు. ఆ అడవి గుండా హెచ్చు ధనంతో ప్రయాణం చేయటం ప్రాణాపాయంగా ఉండేది. ఒక శాస్త్రవేత్త అయిన పండితుడు రాజుగారి గురించి గొప్ప సన్మానం పొంది జమీందారుండే గ్రామం మీదుగా అడవి అవతల ఉన్న తన స్వగ్రామానికి వెళ్తున్నప్పుడు జమీందారు మనుషులు హఠాత్తుగా మీదపడి ఆయనను చంపి ఆయన వద్ద ఉన్న ధనం కాజేశారు. దొంగలు ఆయన శవాన్ని ఎక్కడో అడవిలోనే పాతేయడం వల్ల ఆయన ఏమైంది ఎవరికీ తెలియరాలేదు. కొంతకాలం గడిచింది. చనిపోయిన పండితుడి కొడుకు తన కొడుకును పదేళ్ల కుర్రవాణ్ణి జమీందారు గ్రామంలో ఉన్న ఒక గురువు వద్దకు చదువుకునేటందుకు పంపాడు. ఆ కుర్రవాడు అడవిదారిన నడుస్తూ ఉండగా ఒక పండితుడు కనిపించి, నా వెంట రా బాబు, నీకు సహాయం చేస్తాను అన్నాడు. కుర్రవాడు ఆ పండితుడి వెంట చెట్ల మధ్యకు వెళ్ళాడు.
అక్కడ ఒక గుంట నుంచి ఒక చెంబు తీసి ఆయన ఆ కుర్రవాడికిచ్చి, దీని నిండా బంగారం ఉంది, దీన్ని భద్రంగా ఉంచుకో. నువ్వు అడవి దాటి గ్రామం చేరేసరికి చీకటి పడుతుంది. ఈ రాత్రికి జమీందారు గారిని పడుకునేటందుకు చోటు ఇయ్యమని అడుగు అని చెప్పేటో వెళ్ళిపోయాడు. కుర్రవాడు చెంబుకు కట్టిన వాసనగుడ్డ విప్పి చూస్తే అందులో నిజంగానే బంగారపు నాణేలున్నాయి. తనకు అంత డబ్బు అడగకుండా ఇచ్చిన ఆ పండితుణ్ణి గురించి ప్రేమగా ఆలోచిస్తూ కుర్రవాడు తన దారిన బయలుదేరాడు. వాడు గ్రామాన్ని చేరేసరికి చీకటి పడింది. పండితుడు చెప్పిన ప్రకారం వాడు జమీందారు ఇల్లు కనుక్కుని వెళ్ళి ఆ రాత్రికి తనకు పడుకునేటందుకు చోటు చూపించమన్నాడు. జమీందారు అందుకు సమ్మతించాడు. ఆ రాత్రి కుర్రవాడు నిద్రపోగానే జమీందారు అటుగా వచ్చి కుర్రవాడి పక్కనే ఉన్న చెంబు ఎత్తి చూశాడు. బరువుగా ఉంది. దాని మూతికి కట్టి ఉన్న గుడ్డ విప్పి లోపల ఉన్న బంగారం చూశాడు. అంత చిన్న కుర్రవాడికి అంత బంగారం ఎక్కడి నుంచి వచ్చింది? వాడు దాన్ని ఏం చేసుకుంటాడు? వాడికి అది ఎవరిచ్చారు? ఈ విషయాలన్నీ విచారణ చేసే అధికారం జమీందారుకున్నది. కానీ బంగారం గుట్టు చప్పుడు కాకుండా తీసేసుకుంటే సరిపోయేదానికి బహిరంగ విచారణ దేనికి? అందుచేత జమీందారు చెంబులో ఉన్న బంగారం తీసేసుకుని చెంబుకు మళ్లీ గుడ్డ వాసన కట్టి వెళ్ళి పడుకుని నిశ్చింతగా నిద్రపోయాడు. కుర్రవాడు మర్నాడు ఉదయం లేచి వెళ్ళిపోదామని చెంబు తీసుకుంటే అది తేలికగా ఉంది. గుడ్డ విప్పి చూస్తే లోపల బంగారం లేదు. వాడు జమీందారు దగ్గరికి వెళ్ళి, అయ్యా, నా చెంబు నిండా బంగారం ఉండాలి, దాన్ని ఎవరో దొంగిలించారు అన్నాడు. నాకు దొంగతనం అంటగడతావురా? నేనెవరనుకున్నావు? నా మీద ఈ నింద మోపినందుకు నిన్ను ఉరి తీస్తాను అని జమీందారు తన భటుల చేత ఆ కుర్రవాణ్ణి ఒక కొట్లో పెట్టించాడు. తర్వాత జమీందారు తన అడుగులకు మడుగులొత్తే గ్రామ పెద్దలను పిలిపించి జరిగినదంతా చెప్పి, నాకు దొంగతనం అంటగట్టిన వాణ్ణి ఉరి తీయించటం న్యాయమేనంటారా అని అడిగాడు. దానికి సందేహమేమిటి, తప్పక ఉరి తీయవలసిందే, లేకపోతే మీరు ప్రతి కుర్ర కుంకకు లోకువైపోతారు అన్నారు జమీందారు సలహాదారులు. కుర్రవాణ్ణి ఉరి తీయబోతున్నట్టు చాటింపు జరిగింది. ఆ సాయంకాలం ఉరిశిక్ష చూడటానికి వధ్యస్థానం దగ్గర ప్రజలు గుమికూడారు. కుర్రవాణ్ణి ఉరి తీయడానికి తీసుకువచ్చారు. దగ్గర ఉండి శిక్ష అమలు చేయటానికి జమీందారు స్వయంగా వచ్చాడు. అప్పుడు జనం మధ్య నుంచి ఒక పండితుడు జమీందారును సమీపించి, ఈ కుర్రవాణ్ణేనా ఉరి తీయబోతున్నారు? వాడేం చేశాడు అని అడిగాడు. ఆ మాట అడగడానికి నువ్వెవరు అని జమీందారు ఆ పండితుడిని అడిగాడు. నేను వాడి తాతను, వాడు నా మనవడు అన్నాడు ఆయన. అలా అయితే నీ మనవడు నాకు దొంగతనం అంటగట్టాడు. పోనీ గదా అని రాత్రి వాణ్ణి మా ఇంట పడుకోనిస్తే వాడి బంగారం నేను కాజేశానుట, నా పరువు తీసేశాడు. అలాంటి వాణ్ణి కఠినంగా శిక్షిస్తాను అన్నాడు జమీందారు. ఒక పని చెయ్యండి, వాడి ఆరోపణ నిజమైతే మిమ్మల్ని బ్రహ్మరాక్షసి ఎత్తుకుపోవాలని ప్రమాణం చెయ్యండి. అప్పుడు మీరు న్యాయం చేసినట్టు లోకానికి వెల్లడవుతుంది అన్నాడు పండితుడు.
దానికేం అభ్యంతరం? ఆ కుర్రవాడు నా మీద చేసిన ఆరోపణ నిజమైతే నన్ను బ్రహ్మరాక్షసి ఎత్తుకుపోవుగాక అన్నాడు జమీందారు. మరుక్షణం ఆ పండితుడు జమీందారుని ఎత్తుకుని వాయువేగంతో అడవికేసి పారిపోయాడు. తర్వాత జమీందారు ఏమయ్యాడో ఎవరికీ తెలీదు. కథ సమాప్తం. దయ్యంపోరు. రంగాపురం అనే చిన్న పట్టణంలోని ప్రభుత్వ కచేరీలో పనిచేసే కైలాసం అనే యువకుడికి పల్లె గ్రామంలోని కాత్యాయని అనే అమ్మాయితో కొత్తగా పెళ్ళయింది. అయితే రెండు మూడు నెలల ప్రయత్నం తర్వాతనే అతనికి పట్టణానికి కాస్త పెడగా తక్కువ అద్దెలో ఒక పాతకాలపు ఇల్లు దొరికింది. ఇల్లు దొరకగానే కైలాసం భార్యను పట్టణానికి తీసుకువచ్చాడు. అతను అద్దెకు తీసుకున్నది మూడు గదుల ఇల్లు. భార్య పుట్టింటి నుంచి సారిగా చాలా సామాన్లు తెచ్చింది. కైలాసం ఆమెతో ఇల్లు సర్దుకోమని, రాత్రి భోజనానికి ఒక స్నేహితుడింటికి వెళ్దామని చెప్పి కచేరీకి వెళ్ళిపోయాడు. భర్త అటు వెళ్ళగానే కాత్యాయని ముందు గదిలో కుర్చీలు వేసి కిటికీలకు తెరలు కట్టింది. రెండో గదిలో పందిరి మంచం, బట్టల బీరువా, గోడకు నిలువుటద్దం అమర్చింది. మూడో గదిలో కుంపటి, వంట పాత్రలు సర్దింది. ఈ పనులన్నీ పూర్తయ్యేసరికి సాయంకాలం అయ్యింది. ఆ తర్వాత కాత్యాయని శుభ్రంగా స్నానం చేసి ముందు గదిలో ఉన్న కుర్చీలో కూర్చుని నింపాదిగా జాజి మొగ్గల మాల కడుతూ ఉండగా కోతి ఒకటి కిచకిచమంటూ కిటికీలో నుంచి లోపలికి దూకింది. కోతిని చూసి భయపడి కాత్యాయని కుర్చీలోంచి లేవబోయేంతలో కోతి ఒక ఆడదయ్యంగా మారి, ఏదో రాక్షసిని చూసినట్టుగా ఎందుకా భయం అంటూ కసిరి, పాతికేళ్ల క్రితం నా బంగారం అమ్మి ఈ ఇల్లు కొన్నాను. మా ఆయన తాగుళ్లకు జూదాలకు ఈ ఇల్లు అమ్మేయాల్సి వచ్చిందనుకో, అయినా ఈ ఇంటి పనులన్నీ నా ఇష్ట ప్రకారమే జరగాలి అని గెంతి కుర్చీలో కూర్చుంది. కాత్యాయని భయంతో కంపించిపోతూ దయ్యం కేసి చూస్తూ అలాగే నిలబడిపోయింది. దయ్యం విసుగ్గా, బెల్లం కొట్టిన రాయిలా అలా నిలబడిపోయావేం? వచ్చిన వాళ్లకు ఫలహారం అది ఇచ్చి సత్కరించాలనే ఇంగిత జ్ఞానం లేదా అన్నది. కాత్యాయని అలా వణుకుతూనే వంటగదిలోకి వెళ్ళి పుట్టింటి నుంచి తనతో పాటు తెచ్చుకున్న సున్ని ఉండలు, అరిసెలు ఒక పళ్ళెంలో పెట్టి తెచ్చి దయ్యానికి ఇచ్చింది. దయ్యం లొట్టలు వేస్తూ వాటిని తిని ఇల్లంతా ఒకసారి కలే చూసి, అవ్వా, ఇది ఇల్లా బల్లకాడా? ఇదేం సామాను సర్దుకోవడం నా మొహం? నేను చెప్పినట్టు సర్దావంటే నీ మొగుడు నిన్ను తెగ మెచ్చేస్తాడు అంటూ ముందు గదిలో వంట పాత్రలు, కుంపటి, రెండో గదిలో కుర్చీలు, వెనక మూడో గదిలో పందిరి మంచం సర్దమన్నది. అలా సర్దితే బాగుండదని కాత్యాయని నచ్చజెప్పబోతే దయ్యం కస్సుమని, నే చెప్పినట్టు సర్దు, పైకి కనపడుతున్నంత మంచిదాన్ని కాను నేను, జాగ్రత్త అన్నది. హడలిపోయిన కాత్యాయని దయ్యం చెప్పినట్టుగా ఇల్లు మళ్లీ సర్దింది. అంతలో వీధిలో కైలాసం వస్తున్న అలికిడి విని, నా సంగతి నీ మొగుడి దగ్గర నోరు జారకు, తెలుసుగా నేను అట్టే మంచిదాన్ని కాను అంటూ మళ్లీ కోతిగా మారి కిటికీలో నుంచి బయటికి దూకింది దయ్యం.
కైలాసం ఇంట్లోకి వస్తూనే కాత్యాయని ఇల్లు సర్దిన తీరు చూసి నిర్ఘాంతపోయి, నీకేమన్నా మతిపోయిందా? ఎవరైనా ఇల్లు ఇలా సర్దుతారా అంటూ కాత్యాయన్ని గట్టిగా కోప్పడి తానే సామాన్ను సర్దవలసిన చోట జాగ్రత్తగా సర్ది పెట్టడం ప్రారంభించి ముగించేసరికి బాగా పొద్దుపోయింది. అంతరాత్రి వేళ మిత్రుడి ఇంటికి భోజనానికి వెళ్ళటం మర్యాద కాదని కైలాసం ఎంత మజ్జిగ తాగి పడుకున్నాడు. కాత్యాయని అతనికి దయ్యం గురించి చెప్పపోయి దాని హెచ్చరిక గుర్తుకు వచ్చి మెదలకుండా ఊరుకుంది. ఆ రోజు పొద్దుపోయి లేచిన కైలాసం స్నానం చేసి కచేరీకి బయలుదేరుతూ, మధ్యాహ్నం భోజనానికి వస్తాను, వంట త్వరగా ముగించు అని కాత్యాయనికి చెప్పి వెళ్ళిపోయాడు. కాత్యాయని వంట ఆరంభించగానే ఆలస్యం ఆరంభించిందే ఆలస్యం. దయ్యం కిటికీలో నుంచి కోతిలాగా దూకి దయ్యంగా మారి కాత్యాయని పక్కనే పీట వేసుకుని దర్జాగా కూర్చుని కాత్యాయని చేత బలవంతంగా పప్పులో చక్కెర, పులుసులో దోసెడు కారం, గుప్పెడు ఉప్పు వేయించింది. వంకాయ కూర ముక్కలు వేపకుండానే ఇంత కారం కల్పించి మూత పెట్టించింది. తను మాత్రం కాత్యాయని చేత కమ్మని వంట వండించుకుని తిని మళ్ళీ కోతిలాగా మారి ఒక్క గెంతున కిటికీలో నుంచి బయటకు దూకింది. మధ్యాహ్నం మంచి ఆకలి మీద వచ్చిన కైలాసం కాత్యాయని వడ్డించిన కూరలు నోట పెడుతూనే మండిపడి, ఇది వంట కాదు, ఎండు చెత్త, నా కర్మ కొద్దీ నిన్ను కట్టుకున్నాను అంటూ అరిచి పళ్ళాన్ని విసిరికొట్టి వెళ్ళిపోయాడు. కాత్యాయని గొడ్ల నీరు కుక్కుకుని వంటగది శుభ్రం చేసుకుంది. ఇలా రెండు వారాల పాటు ఆడదయ్యం ఆమెను ఏడిపించుకు తిన్నది. అది ఆమె చేత పిచ్చి పనులు చేయించి భర్త చివాట్లు పెట్టేలా చేసి ఆనందపడేది. ఆడదయ్యం పోరు పడలేక విసిగిపోయిన కాత్యాయని ఒకరోజు రాత్రి కైలాసంతో, నాలుగు రోజుల పాటు పుట్టింట ఉండి వస్తాను అన్నది. మహారాజుగా వెళ్ళు, నాకు కాస్త మనశ్శాంతిగా ఉంటుంది అన్నాడు కైలాసం. చిక్కిపోయి తిరిగి వచ్చిన కూతుర్ని చూసి కాత్యాయని తల్లి, ఇలా అయిపోయావేం తల్లి అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. దయ్యం విషయం తల్లిదండ్రులకు చెబితే వాళ్ళు హడిలిపోయి బెంగపడతారని ఆమె ఆ విషయం వాళ్లకు చెప్పదలచలేదు. అయితే ఆ సాయంత్రం పొలం నుంచి వచ్చిన అన్న ఆంజనేయులు గుచ్చిగుచ్చి అడగ్గా జరిగిందేమిటో అతనికి చెప్పేసింది. అంతా విన్న ఆంజనేయులు తల పంకించి, చెల్లి నువ్వేమి దిగులు పడకు, ఒకే ఒక్క వారం రోజుల్లో ఆ ఆడదయ్యం పీడ విరగడ చేస్తాను అన్నాడు. మర్నాటి సాయంత్రం ఆంజనేయులు పట్నం వెళ్ళి కచేరీలో కైలాసాన్ని కలుసుకున్నాడు. కైలాసం బావమరిదిని చూస్తూనే కోపంగా, ఏం బావా ఎలా వచ్చావు? నీ మతిలేని చెల్లెలు ఇల్లు వదిలాక నేనెలా ఉన్నానో చూసి నవ్విపోదామనుకున్నావా అని అడిగాడు. ఆంజనేయులు శాంతపడమన్నట్టు కైలాసం వీపు తట్టి బయటకు తీసుకుపోయి దయ్యం గురించి వివరంగా చెప్పి, ఆ దయ్యాన్ని ఏడేడు పద్నాలుగు ఊళ్ళు దాటి పారిపోయేలా చేస్తాను, నువ్వు మాత్రం నే చెప్పినట్టు చెయ్యి అని బావమరిదికి చేయవలసిందేమిటో వివరించాడు. తర్వాత అతను ఇంటికి పోయి మర్నాడు సూర్యోదయంతోనే కాత్యాయన్ని అత్తవారింటికి ప్రయాణం కట్టించి తను చేయవలసిందేమిటో ఆమెకు వివరంగా చెప్పాడు. కాత్యాయని తిరిగి ఇంటికి రాగానే దయ్యం కోతి రూపంలో కిచకిచ కిచకిచ అంటూ అట్టహాసంగా కిటికీలో నుంచి ఇంట్లోకి దూకి వెంటనే దయ్యంగా మారి, నువ్వు పుట్టింటనే ఉండిపోతావేమో అని దిగులు పడ్డాను. సరే, మీ ఆయన మధ్యాహ్నం భోజనానికి వస్తాడు కదా, నన్ను ఆకలి కాల్చేస్తున్నది, వేగిరం మీ ఆయన వంట నా వంట ముగించు అంటూ తొందర పెట్టింది. మధ్యాహ్నం భోజనానికి వచ్చిన కైలాసం పళ్ళెం ముందు కూర్చుని, ఆహా, అద్భుతమైన వంట, అమోఘమైన రుచి అంటూ వచ్చే వాంతిని కష్టపడి ఆపుకుని కాత్యాయని వండిన కూరలు తిన్నాడు. రాత్రికి దయ్యం చెప్పినట్లుగా కాత్యాయని స్నానానికి చన్నీళ్లు తోడినప్పుడు, ఆహా, చన్నీళ్ల స్నానం సర్వరోగహరం, శరీరానికి చలవ అని వైద్యుడు దానయ్య ఉట్టినే చెప్పాడా, ఎంత హాయి ఎంత హాయి అంటూ స్నానం ముగించాడు. ఆ రాత్రి మంచం మీద దుప్పటికి బదులు కాత్యాయని గొంగళి పరిస్తే, మంచి పని చేశావు, ఈ మండు వేసవిలో గొంగళి నిద్ర చాలా సుఖంగా ఉంటుంది అంటూ కైలాసం భార్యను మెచ్చుకున్నాడు. ఇదంతా చూసి మండిపోయిన దయ్యం మర్నాడు కాత్యాయనితో, నీ మొగుడు ఆడంగిరేకుల వాళ్లా మారిపోయాడే, పెళ్ళం ఏం చేసినా గంగిరెద్దులా తల ఊపేయడమేనా ఛీ అంటూ మెటికలు విరిచింది. ముందే అనుకున్న విధంగా ఆంజనేయులు ఉదయం వేళ కాత్యాయని వాళ్ళ ఇంటికి వచ్చాడు. అతన్ని చూస్తూనే కైలాసం వంటగదిలో ఉన్న కాత్యాయనికి వినపడేలాగా, ఇదిగో మీ అన్నయ్య ఆంజనేయులు వచ్చాడు అంటూ కేక పెట్టాడు. ఆ రోజు చీకటితోనే కాకి రూపంలో ఇంటి అటక మీద ఎక్కి కూర్చున్న దయ్యం ఇదంతా గమనిస్తూనే ఉన్నది. భర్త కేక విన్న కాత్యాయని, ఇక్కడ పనిలో ఉన్నాను, ఆంజనేయులు అన్నయ్య ముందు చెప్పా పెట్టకుండా ఇంత హఠాత్తుగా వచ్చాడేం అన్నది గట్టిగా. దానికి ఆంజనేయులు పెద్దగా, మరేం లేదు చెల్లి, ఆ మధ్య కరణంగారి చిన్న కోడల్ని దయ్యం ఒకటి పీడించసాగింది. దాన్ని నిన్న సాయంత్రం పట్టి భూస్థాపితం చేసేందుకు సీసాలోకి నెట్టి బిరడా బిగించబోతుంటే, బాబోయ్ నాకు తోడుగా మరొక ఆడదయ్యం కావాలంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. దానిమీద జాలి కలిగి మరొక ఆడదయ్యం కోసం వెతుక్కుంటూ ఇటొచ్చాను అన్నాడు. ఆంజనేయులు పట్టిన భూతాన్ని భూస్థాపితం అన్న మాటలు వింటూనే అటక మీద కాకి రూపంలో ఉన్న దయ్యం కావు కావు అంటూ ఎగిరి కిటికీలో నుంచి బయటికి దూరి అక్కడికి ఏడామడల దూరంలో ఉన్న అడవికేసి పారిపోయింది. ఇది చూసి కైలాసం పరమానందం చెంది ఆంజనేయులు చేతులు పట్టుకుని, క్షమించు బావా, అసలు సంగతి తెలియక నీ చెల్లెలికి మనస్తాపం కలిగించాను అన్నాడు. ఆ పైన ఆ దెయ్యం వాళ్ళని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. కథ సమాప్తం. బేతాళ కథ. వ్యాపారిస్వార్థం.
పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భయం కొలిపే శ్మశానంలో నువ్వు ఇంతగా శ్రమపడుతున్నావంటే అందుకు కారణం నువ్వేదో ఒక బృహత్కార్యాన్ని సాధించదలిచావని తెలుస్తూనే ఉన్నది. అయితే దాన్ని జీవితకాలంలో సాధించలేనేమో అన్న శంక నీకెప్పుడైనా కలిగిందా? ఎందుకంటే చాలామందిలో తాహతకు మించిన కోరికలు, వాటిని నెరవేర్చుకోవాలన్న ఆశ ఉంటుంది. కానీ వారిలో తార్కిక దృష్టి, మానవ స్వభావాన్ని గురించిన లోతైన పరిజ్ఞానం లోపించటంతో నిరాశకు గురి అవుతారు. అలాంటి వారు తమ జీవితపు చరమ దశలో తాము సాధించలేని దాన్ని తమ వారసుల ద్వారా అయినా సాధించి తీరాలన్న వ్యామోహానికి లొంగి అందులోనూ అపజయం పాలవుతారు. ఈ విషయమై ముందు హెచ్చరికగా ఉండేందుకు ధనగుప్తుడనే వ్యాపారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు భాగ్యనగరంలో ధనగుప్తుడనే వ్యాపారి ఉండేవాడు. ఆయన వ్యాపారంలో ఎంతో సమర్థుడే అయినప్పటికీ బంధుప్రీతి ఎక్కువ. పేదలైన బంధువుల పట్ల ఎంతో కనికరం చూపేవాడు. దానిని ఆసరాగా తీసుకుని చేరదీసిన బంధువులందరూ ఆయనను రకరకాలుగా మోసం చేసి బాగా డబ్బు కాజేశారు. ఈ విషయం గ్రహించే సమయానికి ధనగుప్తుడు చాలా ముసలివాడయ్యాడు. ధనగుప్తుడికి ఆనందుడు, వినోదుడు, వివేకుడు అనే పేర్లు గల ముగ్గురు కొడుకులున్నారు. ఒకరోజు ఆయన తన ముగ్గురు కొడుకుల్ని దగ్గరకు పిలిచి, నాయనలారా, వ్యాపారానికి సమర్థతతో పాటు స్వార్థం కూడా చాలా ముఖ్యం. ముఖ్యంగా బంధువుల పట్ల ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. అది లోపించిన కారణంగా నేను అయిన వాళ్ళందరినీ నమ్మి చాలా నష్టపోయాను. కోట్లకు పడగలెత్తాల్సిన మనం ఈరోజు లక్షాధికారులుగానైనా మిగిలామంటే అందుకు మీ సమర్థత కూడా కారణం. కాబట్టి నేనిప్పుడు మిమ్మల్ని ఒక కోరిక కోరుతాను, తీర్చగలరా అని అడిగాడు. ముగ్గురు కొడుకులు వినయంగా, వ్యాపారికి స్వార్థం అవసరమని మాకు తెలుసు. మీ పద్ధతులు మాకు నచ్చకపోయినా మీపై గల గౌరవం కొద్దీ ఈనాటి వరకు మీకెన్నడూ ఎదురు చెప్పలేదు. ఎంత వ్యాపార సామర్థ్యం ఉన్నవాడైనా తండ్రి విషయంలో ఏమాత్రం స్వార్థం చూపకూడదని మా అభిప్రాయం అని తండ్రికి చెప్పి ఆ కోరిక ఏదైనా సరే తీర్చటానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ధనగుప్తుడు దీనికి ఎంతో సంతోషించి, నా వ్యాపారం రాణించకపోవటానికి కారణం మన ఇల్లేనని చాలామంది అంటున్నారు. ఈ ఇంటిని స్వయం కృషి వల్ల సంపాదించిన డబ్బుతో ఎంతో కష్టపడి కట్టాను. ఇదంటే నాకెంతో అభిమానం. నా ప్రాణాలు ఈ ఇంట్లోనే పోవాలని నా కోరిక. ఈ ఇంటికి స్థల దోషముందని అంతా అంటూ ఉంటే నాకెంతో బాధగా ఉంది. కొంతమంది స్వార్థపరులు ఈ ఇంటి మీద కన్నేశారు. నన్ను మభ్యపెట్టి ఎలాగైనా సరే ఈ ఇల్లు కొనుక్కోవాలని వాళ్ళ ఆశ.
ఈ ఇంటికి స్థలదోషం లేదని మీరు రుజువు చేయాలి. ఈ ఇంట్లోనే నేను కోటికి పడగలెత్తేలా చేయాలి అని అన్నాడు. ఆనందుడు వినోదుడు తండ్రి మాటలకు వెంటనే తలలూపారు. వివేకుడు మాత్రం కొంతసేపు మౌనంగా ఆలోచించి, నాన్నగారు, పొరపాటు తెలుసుకున్నప్పటికీ ఈ వయసులో మీరిక మారరు. అయిన వాళ్ల విషయంలో కఠినంగా వ్యవహరించటం మీ వల్ల కాదు. కాబట్టి ముందుగా మీరు వ్యాపారం నుంచి తప్పుకోవాలి అన్నాడు. ధనగుప్తుడు దీనికి సరేనన్నాక వివేకుడు మళ్ళీ, వ్యాపారం ఒకరి చేతి మీదుగా అయితేనే రాణిస్తుంది. అందువల్ల మా ముగ్గురిలో ఎవరు సమర్థులని తోస్తే వారికి మీ వ్యాపారాన్ని అప్పగించండి అన్నాడు. ధనగుప్తుడు దీనికి కూడా సంతోషంగా అంగీకరించి, మీరు ముగ్గురు కూడా చాలా సమర్థులు, వివేకవంతులు. నా కోరిక ఎవరు తీర్చగలరనుకుంటే వారు ముందుకు రండి. మిగతా ఇద్దరు స్వతంత్రంగా వ్యాపారం ప్రారంభించేందుకు నేను సాయం చేస్తాను అన్నాడు. ఆయన కొడుకులు ముగ్గురు కాసేపు సమాలోచన చేశారు. స్వతంత్రంగా వ్యాపారం ప్రారంభించే కంటే తండ్రి వ్యాపారాన్ని తీసుకోవటమే శ్రేయస్కరంగా కనిపించింది వాళ్లకు. అందుచేత అప్పటికప్పుడు వాళ్లే నిర్ణయానికి రాలేకపోయారు. అప్పుడు ధనగుప్తుడు, అయితే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను. దానికి సరి అయిన సమాధానం చెప్పినవాడే నా వ్యాపారానికి వారసుడవుతాడు అన్నాడు. కొడుకులు ముగ్గురు దీనికి ఒప్పుకున్నాక, ఈ క్షణాన మీ ముందు దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగితే మీరేం కోరుకుంటారు అని ప్రశ్నించాడు ధనగుప్తుడు. ఆనందుడు వెంటనే, ఈ ప్రపంచంలోని ధనమంతా నా వద్దనే ఉండాలంటాను అన్నాడు ఎంతో ఉత్సాహంగా. ఈ ప్రపంచంలోని ధనమంతా నా వద్దనే తయారు కావాలంటాను అన్నాడు వినోదుడు. వివేకుడేమీ మాట్లాడకపోవటం చూసి ధనగుప్తుడు కుతూహలంగా, ఈ విషయమై నువ్వేమీ ఆలోచించలేదా అని అడిగాడు. వివేకుడు చిన్నగా నవ్వి, ఇందులో ఆలోచించడానికేముంది? దేవుడు నిజంగా నాకెదురై నా కోరిక తీర్చుతానంటే నేను మానవత్వం నిండిన మంచి మనిషి కోరేదే కోరుకుంటాను అన్నాడు. అదేమిటో చెప్పు అన్నాడు ధనగుప్తుడు మరింత కుతూహలంగా. మనుషులందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా జీవిస్తూ ఉండాలన్నది నా కోరిక అన్నాడు వివేకుడు. దీనికి పెద్దవాళ్ళిద్దరూ హేళనగా నవ్వారు. ధనగుప్తుడు మాత్రం వాణ్ణి మెచ్చుకుని తన వ్యాపారాన్ని వాడికి అప్పగించాడు. ఇది చూసి ఆనందుడు వినోదుడు తెల్లబోయారు. అప్పుడు ధనగుప్తుడు వాళ్లతో ఇలా అన్నాడు, మీ ముగ్గురి సమర్థత గురించి తెలుసుకునేందుకు నేను మిమ్మల్ని ప్రశ్నలు వేయనవసరం లేదు. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని శ్రద్ధగా గమనిస్తున్న నాకు మీ సమర్థత గురించి పూర్తిగా తెలుసు. కానీ వ్యాపారానికి సమర్థతతో పాటు స్వార్థం కూడా అవసరమని ముందే చెప్పానుగా. అయితే ఎంత శ్రద్ధగా గమనించినా మనిషిలోని స్వార్థాన్ని తెలుసుకోవటం చాలా కష్టం. ఇలాంటి ప్రశ్నలకు వచ్చే సమాధానాల్లోనే మనిషి స్వార్థం బయటపడుతుంది. వివేకుడు మీ ఇద్దరికంటే తెలివైన స్వార్థపరుడని అతని సమాధానం ద్వారా బయటపడింది. అందుకే వాడికి నా వ్యాపారాన్ని అప్పగిస్తున్నాను అన్నాడు.
బేతాళుడి కథ చెప్పి, రాజా, ధనగుప్తుడు ఎంత సమర్థుడైనా బంధుప్రీతి కారణంగా వాళ్ల మోసాలకు గురై కోటికి పడగలెత్తలేకపోయాడు. అతడు కట్టిన ఇంటికి స్థలదోషం ఉన్నదని నీలి వార్తలు పుట్టించి దాన్ని చౌకగా కొనుక్కోవాలని కొందరు స్వార్థపరులు ప్రయత్నం చేస్తున్నారు. అతడేమో వృద్ధుడైపోయాడు. అయినా అతన్ని కోటికి పడగలెత్తాలనే ఆశ, వ్యామోహం పట్టి పీడిస్తున్నాయి. అలాంటి స్థితిలో సమర్థుడు, స్వార్థపరుడు, వివేకి అయిన వాడికి తన వ్యాపార బాధ్యతను అప్పగించి ఇల్లు పరుల హస్తగతం కాకుండా తను కోటికి పడగలెత్తాలనేది అతని జీవితాశయం. దీన్ని నెరవేర్చుకునేందుకు ఏమాత్రం స్వార్థపరత్వం లేని వివేకుడికి వ్యాపారాన్ని అప్పగించటం అర్థం లేని పని కదా. వివేకుడికి మనుషులందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా జీవిస్తూ ఉండాలన్న కోరిక తప్ప మరే కోరిక లేదని అతని మాటల ద్వారానే తెలుస్తున్నది. అలాంటి వాడికి తన వ్యాపారాన్ని అప్పగించటంలో ధనగుప్తుడు పెద్ద పొరపాటు చేశాడన్న దాంట్లో సందేహానికి తావు లేదు కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, బ్రతుకు తెరువుకు మనుషులు వాళ్ల వాళ్ల శక్తి సామర్థ్యాలను బట్టి, లభ్యమయ్యే అవకాశాలను బట్టి రకరకాల వృత్తులు అవలంబిస్తారు. ఇందులో అందరి అనుభవాలు ఒకటిగా ఉండవు. అంతేగాక ఆ అనుభవాల నుంచి నేర్చుకునే గుణపాఠాలు ఒకటిగా ఉండవు. వాళ్ళ వాళ్ళ మానసిక స్థాయిని బట్టి వేరువేరు అంచనాలకు, నిర్ణయాలకు వస్తారు. ధనగుప్తుడు తన అనుభవం ద్వారా గ్రహించిందేమంటే వ్యాపారికి సమర్థతతో పాటు స్వార్థం కూడా ముఖ్యమని. తన ప్రశ్నకు పెద్ద కొడుకులిచ్చిన జవాబులు విన్న అతనికి వాళ్ళు ఒకరిని మించి ఒకరు స్వార్థపరులని తెలిసిపోయింది. అయితే వాళ్ళు మనసులోని మాటను బయటపెట్టి ధనగుప్తుడి పరీక్షలో ఓడిపోయారు. బయటపడకుండా గోప్యంగా ఉండినప్పుడే మనిషికి స్వార్థం రాణిస్తుంది. మూర్ఖుడికి స్వార్థం చెరుపు చేస్తే వివేకవంతుడికి స్వార్థం మేలు చేస్తుంది. అతడి చిన్న కొడుకైన వివేకుడు ఎంత స్వార్థపరుడంటే దేవుణ్ణి తను కోరబోయే కోరిక ఏమిటో తండ్రికే తెలియనివ్వలేదు. మనుషులందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా జీవిస్తూ ఉండాలన్నది నిజంగా వాడు దేవుణ్ణి కోరబోయే కోరిక కాదు. అది గ్రహించే ధనగుప్తుడు వివేకుడికి తన వ్యాపారాన్ని అప్పగించాడు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.